అండ్ ఇంకొకటి మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని ఇల్లులు కావాలి, ఎన్ని ఇల్లులు కట్టుకుంటాడు? నువ్వెవ్వడరా, నువ్వెవ్వడివి అని అడుగుతున్నా. ప్రతిపక్ష నాయకులు ప్రజల్లోకి వెళ్ళకూడదా, మీరు సహించలేరా అంటాడు. నువ్వు ప్రతిపక్ష నాయకుడా? నువ్వు చంద్రబాబు నాయుడు పనికి మాలిన పార్టీలో ఉన్న అధ్యక్షులు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కళ్ళు గట్టిగా తెరిచి చూస్తే ప్రతిపక్ష హోదా చంద్రబాబు నాయుడుకు ఉండదు. అలాంటి పనులు జగన్మోహన్ రెడ్డి గారు చ చేయడు కాబట్టే చంద్రబాబు నాయుడిని మీరు ప్రతిపక్ష నాయకుడు అని ఇంకా పిలుచుకుంటున్నారు. నీకు నువ్వే ఎమ్మెల్యే కాలేదు, నీ పార్టీలో ఒకడు కూడా లేడు, నువ్వేం ప్రతిపక్ష నాయకుడు అని నీకు నువ్వే చెప్పుకుంటున్నావో నాకైతే అర్థం కావట్లేదు. ఈరోజు నువ్వు తెలుసుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తన సొంత డబ్బుతో తాడేపల్లిలో ఇల్లు కట్టుకున్నాడు. ఆయన సీఎం అయిన తర్వాత కూడా అదే ఇంట్లో నాలుగేళ్లుగా ఉన్నాడు, తన సొంత ఇంట్లోనే. అక్కడి నుంచే పరిపాలన కూడా చేస్తున్నాడు. నువ్వు అడగాల్సింది మమ్మల్ని కాదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఓటేయండి, ఆయన ఏదైనా తప్పులు చేస్తే మాట్లాడతాను, ప్రశ్నిస్తాను, నిలదీస్తానన్నావే, ఆ రోజు నువ్వు మాట్లాడాల్సింది. ఎందుకు మాట్లాడలేదని అడుగుతున్నా. ఈరోజు ప్రజలకు తెలియాలి కాబట్టి ఈ విషయాలు చెప్తున్నా. చంద్రబాబు నాయుడు ఏ విధంగా కరకట్ట ఇంట్లో, కబ్జా ఇంట్లో ఉన్నాడో మనం అందరం కూడా చూసాం. ఈ రాజధాని ల్యాండ్లో లింగమనేని ప్రాపర్టీలు పోకుండా ఉండటానికి ఈ కరకట్ట హౌస్ని ఏ విధంగా లాక్కున్నాడో లింగమనేని దగ్గర నుంచి అందరికీ తెలుసు. దాని గురించి ఎందుకు పవన్ కళ్యాణ్ మాట్లాడంటే, ఆయన ఆఫీసుకి ఆయన ఇంటికి స్థలం ఇచ్చింది కూడా అదే ఓనర్. సో విశ్వాసం బానిస కదా చంద్రబాబు నాయుడికి. సో ఆయన మనుషులకి విశ్వాసంగా ఉంటాడు, అందుకే దాని గురించి మాత్రం నోరెత్తడు. ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రజల డబ్బును ఎంత దుర్వినియోగం చేశాడో చూస్తే, ఇది ప్రజలు తెలుసుకుంటే మాత్రం ఎక్కడికక్కడ పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని నిలదీసి అడుగుతారు. ఈరోజు చూస్తే చంద్రబాబు నాయుడు సీఎం కరకట్ట హౌస్కి దాని చుట్టుపక్కల మౌలిక వసతులకి దాదాపుగా నలభై ఐదు కోట్ల రూపాయలని ఖర్చు పెట్టుకున్నాడు. అలాగే హైదరాబాద్లో సీఎం ఆఫీస్ ఎల్ బ్లాక్కి పద్నాలుగు పాయింట్ అరవై మూడు కోట్లు ఖర్చు పెట్టుకున్నాడు. లేక్ వ్యూ గెస్ట్ హౌస్కి తొమ్మిది పాయింట్ నలభై ఏడు కోట్లు ఖర్చు పెట్టుకున్నాడు. సీఎం ఆఫీస్ ఫర్నిచర్కి పది కోట్లు ఖర్చు పెట్టుకున్నాడు. అలాగే సిబిఎన్ హైదరాబాద్లో తన నివాసాలన్నిటికీ కలిపి అభివృద్ధి చేసుకోవడానికి యాభై కోట్లు ఖర్చు పెట్టుకున్నాడు. అలాగే సిబిఎన్ సొంత ఆస్తి మదీనాగూడ ఫామ్ హౌస్కి సీఎం జూబ్లీ హిల్స్ అద్దె ఇంటికి నాలుగు పాయింట్ ముప్పై ఏడు కోట్ల రూపాయలని ఖర్చు పెట్టుకున్నాడు. ఇరిగేషన్ గెస్ట్ హౌసు, అలాగే సిబిఎన్ విజయవాడ క్యాంప్ హౌస్కి దాదాపుగా నలభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు. అలాగే చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఢిల్లీలో ఉన్న తన హౌస్కి five point eight two crores ఖర్చు పెట్టుకున్నాడు. అంటే ప్రజల డబ్బుని దాదాపుగా తను ఉండే ఇంటికి, తన గెస్ట్ హౌస్లకి, ఎక్కడికి పోతే అక్కడ లగ్జరియస్గా ఉండటానికి నూట ఎనభై ఏడు పాయింట్ యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఈ ప్యాకేజీ కళ్యాణ్ ఒక్క రోజు కూడా నోరు తెరిచి అడగలేదు, నిలదీయలేదు. కానీ సొంత డబ్బుతో జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో అపోజిషన్లో ఉన్నప్పుడు ఇల్లు కట్టుకొని అక్కడ ఉండి ఈరోజు సీఎం అయినా కూడా అదే ఇంట్లో ఉంటుంటే నీకు ఎన్నిళ్ళు కావాలయ్యా అని మాట్లాడతాడు. అంటే ఈయన చెప్పేటి వినేసి ప్రజలు పిచ్చోళ్ళు నమ్మేస్తారని అనుకుంటున్నారు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. మాలాంటి జగన్ సైనికులు ఉన్నంత వరకు జన సైనికులకి ఎటువంటి దారి ఇవ్వం. ఎందుకంటే జన సైనిక్ అంటే ఇలా అన్నందుకు మీరు నవ్వుకోవచ్చు, జనం కోసం సైనికులుగా పనిచేసే వాళ్ళం మేము. కానీ మీరు జన సైనికులని పేరు పెట్టుకొని ఆ పార్టీకి జెండా మోస్తూ ఈ పార్టీకి జెండా మోస్తూ కూలీలుగా బతుకుతున్నారు. కానీ జనం కోసం ఎప్పుడూ కూడా మీరు జెండా మోసి బ్రతికింది లేదు. కాబట్టి ధైర్యంగా మేమే చెప్పుకోవచ్చు, మీకు చెప్పుకునే అర్హత కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. అలాగే ఇంకొకటి మాట్లాడతాడు, ఈ విశాఖలో మొత్తం దోచేసుకుంటున్నారు, దాచేసుకుంటున్నారు, కాబట్టి ఇక్కడ రాజధాని లేకుండా చేయండి అని ప్రజల్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయడానికి కూడా నాంది పలికారు. ఈరోజు నువ్వు మాట్లాడుతుంటే విశాఖ ప్రజలు నవ్వుకుంటున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విశాఖ ప్రాంతాన్ని దోచుకున్నది తెలుగుదేశం పార్టీ నాయకులే అని సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ మంత్రి ఆ రోజుల్లో ఉన్న అయ్యన్న పాత్రుడే ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఈరోజు వాళ్ళు ఏదైతే దోచుకున్న వాటిలో దాదాపుగా నాలుగు వందల యాభై ఎకరాల దాకా ఇప్పటికే ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అవి వేల కోట్లలో ఈరోజు ఆ రేటు పలుకుతుంది. ఇంకా కూడా అలాంటివి ఎక్కడ ఉన్నా కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ప్రభుత్వానికి ప్రజలకి ఉపయోగపడే వాటికి వాటిని వినియోగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విశాఖని పరిపాలనా రాజధాని చేస్తాను అని అనౌన్స్ చేసిన తర్వాత ఈరోజు ఇక్కడ చూస్తే అదాని డేటా సెంటర్ని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఒబెరాయ్ హోటల్కి భూమి పూజ చేశారు. అలాగే ఇన్ఫోసిస్ తీసుకొచ్చారు. అలాగే భోగాపురం అంతర్జాతీయ ఎయిర్పోర్టు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అలాగే ఆరు వేల కోట్లతో బీచ్ కారిడార్ని ఈరోజు సాధించారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే పాడేరు, నర్సీపట్నంలో మెడికల్ కాలేజీల్ని కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. నీలాంటి వాళ్ళు ఎంత అడ్డపడినా, ఎంత ఊగిపోయినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు భయపడే పరిస్థితే లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మీ తప్పుడు ప్రచారాలన్నిటికీ పులి స్టాప్ పెట్టే విధంగా ఈ విశాఖని అంతర్జాతీయ సిటీగా రూపుదిద్దుతారు. రిషికొండని కోర్టుకి లోబడే, కోర్టు చెప్పేదానికి లోబడే కన్స్ట్రక్షన్ కూడా పూర్తి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.